కొడవలూరు మండలం కొత్త వంగలు గ్రామంలో ఒక ఒంటరి మహిళ అత్యంత దారుణంగా హత్యకు గురైంది. ఈ ఘటన స్థానికంగా భయాందోళనకు గురి చేస్తోంది. nellore జిల్లా పోలీసు యంత్రాంగం ఈ కేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టింది.
మా ఊరి పేరు కొత్త వంగల్లు.
పనులు లేదు.
మాది కొత్త వంగల్ గ్రామము. నా పేరు చక్కా శైలజ. నేను గ్రామ ఉప సర్పంచ్ని. ఈ మా పేట కోటేశ్వరమ్మ అనే ఆమె మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆమె ఆదివారం నైటు 9:30 కూడా నాతో మాట్లాడారు. సోమవారం రోజు మార్నింగ్ నుంచి తలుపేసేసింది. లేరు కావాలా హాస్పిటల్కి వెళ్ళారనుకున్నాము. నైటు పొద్దుపోయినా కానీ ఇంకా రాలేదు. తలుపులు అట్లాగే వేసి ఉన్నాయి. వాళ్ళ కొడుకు వాళ్ళకన్నా ఫోన్ చేద్దాం అనుకున్నాము. పక్కనే వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇల్లు ఉంది, మైపాటి ప్రభాకర్ వాళ్ళ వైఫ్ ప్రభావతి. ఈ ఆ అక్కను కూడా అడిగాను, అక్క నీకు కాల్ చేసిందా అని అంటే, ఆ అక్క ఏమంటే నాకు కూడా చెప్పలేదమ్మా, ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళాలా అంటుండింది అంతకు ముందర కంటి డాక్టర్ కాడికి, ఆడికి వెళ్ళి ఉంటుంది కావాలనుకున్నాము.
మాకు చెప్పలేదని చెప్పేసి మాకు చెప్పలే మాకు చెప్పలే మాకు
అక్క కూడా నాకు కూడా చెప్పలేదమ్మా అన్నది.
అని మేము అనుకున్నాం.
పొద్దుపోయినా కానీ రాకపోయే తలకే మేము సరే వాళ్ళ రేత్రి ఈ పండుగ రోజులు కాబట్టి రేత్రి కసువు గలాట అందువల్ల ఏంటంటే అక్క బయటకు వచ్చిన తర్వాత నేను అడిగాను.
రేత్రి కసుగలాబ్ తీసుకుంటాం మేము.
తనేమంటే నాకు తెలియదమ్మా అని చెప్పారు. సరే అని చెప్పి వాళ్ళ కొడుకు వాళ్ళకి ఫోన్ చేద్దాం అన్నాము.
సరే
సరే అసలు పోయేసి ఎట్లా చూద్దాము ఇంటి దగ్గరికి.
కోడి పిల్లలు ఉండి కప్పెట్టేసన్న వద్దాము మనము,
ఆ అక్కేమన్నారంటే, అమ్మ ఇంటి దాకా పోయేసి చూద్దాము, ఫోన్ చేద్దాము వాళ్ళ కోడలు వాళ్ళకి ఏం చెప్పి అనుకుంటే ఇద్దరం వెళ్ళాము.
కోడి పిల్లలన్నా కప్పెట్టేసొద్దాం అని ఇద్దరం వచ్చినాం. ఇద్దరం పోయామట
వెళ్తే అక్క ఏమన్నారంటే, అమ్మ కోడి పిల్లలు ఉన్నాయి కొంచెం నువ్వు కూడా రా, ఇద్దరం వెళ్ళేసి చూసేసి వద్దామంటే నేను ఇద్దరం వెళ్ళాము.
అని మంచం కింద చూస్తున్నా నేను
నేను లైట్ వేసేటప్పటికి ఈ అక్క ఏమంటే కోడి పిల్లలు చూస్తుంది కింద.
కింద చూస్తుండా, ఆమె లైట్ వేసి పైన చూసింది మంచం నుంచి.
నేనేమంటే లైట్ ఏం కానీ ఇటు మంచం సైజు చూస్తే అక్కడ మంచం మీద మనిషి కూడా కనిపించలేదు.
అంటే అసలు కనపడలేదే, కనపడకుండా కప్పేసింది, అసలు కనిపించలా, అసలు ఏం అర్థం కాల
ఏదో దుండ్లా మనిషి అనేది అర్థం కాలేదు. మనిషి మీద ఏమంటే దోంతారు కప్పేసింది. ఏంది లేదు హాస్పిటల్కి వెళ్ళింది కదా, ఏంది ఇప్పుడు బాగలేదా, ఏంది దానికి ఏమైనా చనిపోయారా ఏంది అని అర్థం కాలేదు.
అనేది మాకు అర్థం కాల.
దోంతార అట్లా కొంచెం పైకి ఎత్తి చూసేతలకే ఆమె మొహం అంతా గాయాలతో కొట్టేసినట్టుగా అంతా బ్లడ్ అట్లా వికారంగా మొహంతో కొంచెం ఉబ్బినట్లుగా అట్లా అయిపోయింది.
అప్పుడు కొట్టేసి చంపేస్తుంది, అసలు రూపమే లేదు. ఆమె అదురుపోయి కేకలు వచ్చేసాం మేము. చూడలేక భయపడి వచ్చేసినాం మేము.
అది చూడటంతో మాకు భయం వేసి వచ్చేసాము.
గుండె ఎట్లా ఆగిపోయి ఆమెను పరిగెత్తేసాం, ఏడస్తా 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 చెప్పేసి
వచ్చి ఇంట్లో మా హస్బెండ్కి, మా బావగారు వాళ్ళకి అందరికీ చెప్తే మేము భయపడతావా చెప్తే వాళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళ కొడుకు వాళ్ళకి ఫోన్ చేసాము, వాళ్ళ కొడుకు కోడలకి ఫోన్ చేసాము.
అప్పుడు తెలిసింది. అప్పుడు వచ్చారు వాళ్ళు.
ఇంక అందరూ వచ్చి
ఎట్టయినా
మీరు ఎన్ని గంటలకు చూసారు అక్కడ?
పోలీసులకి ఫోన్ చేశారు. నేను 8కి చూసా, నైట్ 8కి చూసా.
నైటు 8 గంటలకు చూసారు.
అంతే, ఇద్దరం ఒకటేసారి, ఇద్దరం ఒకటేసారి.
8కి చూసా.
అది జరిగిన
8, 8:30, 8 నుంచి 8.
ఏ రోజు జరిగినట్టు అది?
8:30లే.
ఆదివారం రోజు 10కి 9:30కి నాతో మాట్లాడింది.
నిన్న రాత్రి
ఆ!
ఆదివారం నైట్ 9:30కి. కానీ మేము మాకు నైట్ లేట్ అవుద్ది పనుకునే తెల్లకి 11, 11:30 దాకా కూడా మేము మేల్కొని ఉన్నాము పండుగ రోజుల్లో. అది 1 గంట 1, 2, 3 ప్రాంతంలో ఏమన్నా జరుగుంటుందేమో. కనీసం ఏం అలజడి కానీ అలికిడి కానీ మేము లోపల పనుకుంటాం కాబట్టి మాకు ఏం శబ్దం ఏం వినిపించలేదు, ఎవరికి కూడా ఏమీ తెలవలేదు.
అసలు సౌండ్ కూడా అమ్మా, మనం ఇంట్లో పడుకుంటాం కదా, అది అసలు బయటకే కనిపించలే.
తెల్లారి సోమవారం మార్నింగ్ లేచి ఎవరి పనులు వాళ్ళు చేసి, పండగ రోజుల్లో కాబట్టి అంత దూరం పట్టించుకోలేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాము. ఎండపడి ఏమంటే ఒక వస్తువు ఏదో అవసరం వచ్చి మా బావగారు వాళ్ళు పిలిస్తే బయట వాకిట్టుకు పోయి చూశారు. చూస్తే తలుపు వేసేస్తున్నా, తలుపు లోపల తాళం వేస్తుంది, బయట గడి పెట్టుండే తలకి నన్ను అడిగారు, nellore కి ఏమన్నా వెళ్ళాలంటుంది, వెళ్ళారేమోను అని అన్నాను నేను.
అటైతే ఆమె nellore పోయి ఉంటుంది అనుకున్నాం మేము. ముందర nellore పోయి ఉంటుంది.
నాకు కూడా చెప్పలేదు, నాకు కూడా పోతానని nellore పోతానని కూడా అలా ఒక్కొక్కసారి చెప్పద్ది, ఒక్కొక్కసారి చెప్పదు.
ఆమెను ఎవరు కూడా ఇక్కడ ఈ బజార్లో కూడా లేదు అసలు, ఎవరికి కనపడలేదు ఈరోజు అని.
ఎవరు
హ్మ్.
5 గంటల బస్సు పోయింది అనుకున్నాం, వెళ్ళిపోయి ఉంటుందామి అని అనుకున్నాం.
ఉదయాన్నే వెళ్ళారు, ఉదయాన్నే వెళ్ళినట్టున్నారు చూపించుకొని అని అనుకున్నాము. అది ఏమంటే మంచం మీద దోంతారు వేసేసేసిండే తెలియక మనిషి కూడా కనిపించలా, మనిషి ఉన్నట్టు కానీ అట్లా బయటికి కనిపించలా.
అసలు కనిపించడం, బయటకు కూడా కనిపించడం లేదు, వరండాలో కూడా కనిపించలేదు, అంటే బయట బావి కాడికి కూడా కనిపించలే,
రోడ్లో కూడా వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది కానీ అక్కడ స్తంభం అడ్డము, మనిషి ఉన్నట్టు కానీ దోంతార చేసిన వాళ్ళు ఎట్టుందంటే ముందు పక్క దోంతార వదిలిపెట్టి ఇటు పక్క రెండో పక్క ఉండేది ఆమె పైన పడిపోయేటట్టు చేశారు.
కానీ మనిషి కనపడలే, కనపడలే అసలు.
అంటే రోడ్లో కనిపించకుండా మనిషి ఉన్నట్టుగా.
అది ఏంటో భలే స్వచ్ఛంగా చేశారు.
ఆమె పేరేందక్క?
ఆమె పేరు పేటా కోటేశ్వరమ్మ.
పేట కోటేశ్వరమ్మ ఒకటే
ఆ ఒకటే ఉండేది?
ఆమె ఒక్కటే ఉంటుంది.
ఉంటుంది.
వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి పిల్లలు చదివించుకోవడానికి nellore కి ఫ్యామిలీ 20 ఇయర్స్ కింద వెళ్ళారు.
పిల్లకాయలకు nellore లో ఉంటారు కాపురం, nellore లోనే ఉంటారు కాపురం.
హ్మ్.
వాళ్ళు పిల్లలు అక్కడ ఉంటారు. తను ఎప్పుడన్నా పండక్కి అటప్పుడు పోయి వస్తుంటది, 4 రోజులు ఉండి వస్తుంటది.
ఎప్పుడన్నా పోయి 4 రోజులు ఉండి వస్తారు.
ఆ భర్త?
భర్త చనిపోయారు.
చచ్చిపోయినాడు,
ఆయన ఒక 7-8 ఏళ్ళు అయింది. ఆయన పెరాలసిస్ వచ్చి ఒక 2-3 ఇయర్స్ ఏమో 5 ఇయర్స్ మంచంలో ఉన్నారు, చనిపోయారు.
ఒక ఐదేళ్ళు ఉన్నాడులే.
ఇంకా తను ఒక్కటే ఉంటుంది.
ఒకటే.
ఫస్ట్ నుంచి కూడా అలవాటే ఆమెకి. ఆమె ఒక్కటే బయటే పనుకుంటుంది. ఇప్పుడు కాదు, 30 ఏళ్ళ నుంచి కూడా ఆమె లోపల పనుకునేది అలవాటు లేదు ఆమెకి.
ఓయం ఇయ్యాల కాదు, నిన్న ఇయ్యాల కాదు, చాలా రోజుల నుంచి
అదేందో ఫీరు లోపల ఉంటే.
ఇప్పుడది ఎవరేమైనా అనుమానం ఉందక్క?
అనుమానాలు తెలవలే. ఆమె ఎవరికి, ఆమె మీద ఎవరికి
అసలు అట్టా అసలు ఎవరికి లేదు అసలు. అసలు
అందరితోనే బాగానే ఉంటుంది.
అందరితో బాగుంటుంది అసలు, ఆ డౌట్ మనకు లేదు, మనకి ఎవరికి డౌట్ లేదు అసలు.
చుట్టుపక్కల వాళ్ళతో కూడా. ఈటిది ఇప్పుడు రీసెంట్గా ఎవరితో తగువ పెట్టుకొని కానీ అంత కక్షలు కానీ ఆమె చంపే అంత పగ ఎవరికీ లేదు.
అసలు అదేం అర్థం కాల, అసలు అసలు అది అర్థమే కాల మాకు.
అది
హ్మ్.
అదే ఇప్పుడు మాకు కూడా ఏంటంటే మా ఇళ్ళ పక్కన నడి సెంటర్లో ఈ విధంగా ఒక మహిళని ఈ విధంగా చేశారంటే మాకు భయం వేస్తూ ఉంది.
ఏందనేది మాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఇవాళ ఆమె జరిగింది, రేపు ఏం చేయాలమ్మా మన బోటోళ్ళమే అని భయం వేస్తుంది.
అందులో ఆమెకి ఎవరితో కూడా పగలు కూడా ఏమీ లేవు పాపం. ఆమె
లేవు పాపం అసలు ఆమె
హ్మ్.
పని ఏందో ఆమె ఏందో అంతవరకే, ఒకరితో తగుకుపోయే ఆమె కూడా కాదు అది.
తగ్గు పెట్టాము, ఆమె కాదు అసలు ఎవరితో కూడా గొడవ పెట్టుకున్నాం.
ఏందో పో.
సరే.
శోభ, పి శోభ, మా అత్తమ్మ గారు కోటేశ్వరమ్మ ఇట్లా చనిపోయిందని చెప్పిన తర్వాత మేము ఇక్కడికి వచ్చాం. ఏం జరిగిందనేది మాకు తెలియదు విషయం.
ఏమైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్ మాకు.
ఏదైనా లోపల ఏమైనా దొంగతనాలు కానీ జరిగినాయా?
అంటే ఇప్పుడు మెడలో సరుడు ఉండింది, అది కనపడలేదు. అది ఏందనేది ఏం తెలియదు మాకు.
సరుడు ఉంది కనపడలేదు.
అది అంటే ఆ మామూలుగా వేసుకొని ఉంటుంది, అదైతే లేదు.
ఆ,
అదే ఎతకుతున్నాం మేము కూడా ఇంట్లో.
ఆ.
అది
అది మీ మీద ఎవరి మీద అనుమానం ఉందా?
మాకేం లేదు సార్, అట్లాంటి ఏం అబ్బే అసలు ఏం లేదు సార్.
పాత కక్షలు కానీ అనుమానం కానీ?
చాలా మా అందరితో బాగుంటుంది ఆమె. అది అదే అందరితో బాగుంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది, అందరితో మాట్లాడటం చేయటం అంతా.
బాగుంది. ఆ.